ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. రాజకీయాలకు గుడ్ బై అంటూ విజయసాయిరెడ్డి చేసిన ప్రకటనపై దుమారం రేగుతున్న సమయంలోనే మరో వైసీపీ కీలక నాయకుడు మాజీ మంత్రి కొడాలి నాని రాజీనామా అంటూ సోషల్ మీడియాలో కనిపించిన వార్త పెను దుమారమే రేపింది. నా ఆరోగ్యం కారణాల దృష్ట్యా రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఈ నెల 25వ తేదీన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయబోతున్నాను. నన్ను ఎంతగానో ఆదరించిన గుడివాడ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానంటూ కొడాలి నాని పేరుతో ఓ ట్వీట్ హల్చల్ చేసింది. దీంతో వైసీపీ శ్రేణులంతా నిర్ఘాంతపోయారు. అయితే కాసేపటికే తాను పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వస్తున్న వార్తను కొడాలి నాని కొట్టిపారేశారు. అది ఫేక్ అని, దానిలో ఎటువంటి నిజం లేదని, ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దంటూ ఆయన ప్రకటించారు. తాను వైసీపీతో కొనసాగుతానని, ప్రజల సేవకు మద్దతుగా ఉంటానని ఆయన స్పష్టం చేశారు. కొడాలి నాని చేసిన ప్రకటనతో అంతా షాక్ నుంచి కోలుకున్నారు. మంత్రి లోకేష్ పుట్టినరోజు నాడు కూడా కొడాలి నాని ఫేక్ అకౌంట్ నుంచి ఓ ట్వీట్ వైరల్ అయింది. మంత్రి లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ స్వాతంత్ర దినోత్సవం నాడు క్షమాభిక్షతో ఖైదీలను విడుదల చేసినట్టు నీ పుట్టినరోజున నన్ను క్షమించమని మిక్కిలి హృదయంతో వేడుకుంటున్నాను అంటూ కొడాలి నాని ట్వీట్ చేసినట్లు వైరల్ అయింది. కానీ తర్వాత అది ఫేక్ గా తేల్చారు. ట్విట్టర్లో @IamKodalinani అనే పేరుతో ఉన్న ఖాతా నుంచి ఈ పోస్టులు వస్తున్నాయి. కొడాలి నాని ఒరిజినల్ అకౌంట్కి ఫేక్ అకౌంట్కి చిన్న తేడా మాత్రమే ఉంది. కొడాలి పదంలో లెటర్ ఏను రెండుసార్లు వాడారు. రెండు అకౌంట్లకు ఒకే రకమైన ఫోటోను ప్రొఫైల్ ఫోటోగా ఉపయోగించారు. కొడాలి నాని పేరుతో క్రియేట్ చేసిన పోస్టులు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం చవిచూసింది. గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన కొడాలి నాని సైతం ఓటం పాలయ్యారు. నాటి నుంచి సోషల్ మీడియాలో కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఫేక్ ట్వీట్లు వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా వైసీపీకి రాజీనామా అంటూ కొడాలి పేరుతో వచ్చిన ట్వీట్ కాసేపు రాష్ట్రంలో అలజడిని సృష్టించింది.